అమెరికాతో ఎలాంటి అణు చర్చలు జరిపే ఉద్దేశం లేదని ఇరాన్ స్పష్టం చేసింది. ఇటీవల తమపై జరిగిన దాడులు గణనీయమైన నష్టాన్ని కలిగించాయని, అణు కార్యక్రమ పునరుద్ధరణపై అధికారులు అధ్యయనం చేస్తున్నారని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ వెల్లడించారు. ఈ చర్చలపై White House press secretary Karoline Leavitt స్పందించారు. ఇరాన్తో ఎలాంటి చర్చలు నిర్వహించడం లేదని ఆమె వెల్లడించారు. అయితే ఒప్పందానికి సంబంధించిన చర్చలు పునః ప్రారంభించేందుకు మధ్యవర్తిత్వం వహిస్తున్న అమెరికా ఖతార్తో మాట్లాడనుందని లీవిట్ తెలిపారు. వచ్చే వారం టెహ్రాన్తో అణు చర్చలు జరుపుతామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నాటో శిఖరాగ్ర సమావేశంలో తెలిపారు. అణ్వాయుధాలు తయారు చేయాలన్న ఆశయాన్ని వదిలేసేలా ఇరాన్తో చమురుపై అమెరికా ఆంక్షలు సడలించే అవకాశాలున్నట్లు ట్రంప్ సంకేతాలిచ్చారు. ప్రస్తుతం ఇరాన్ పునర్నిర్మాణానికి నగదు కావాలని ట్రంప్ అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలోనే ఆ దేశం కోలుకోవడానికి మద్దతు ఇవ్వటం కోసం కొన్ని ఆంక్షలను సడలించే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు.